హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ గోపిని. దివ్యాంగులకు సంబంధించి ఇంకా అతి తక్కువ సమయం ఉంది నవంబర్కి సంబంధించి పింఛన్లు తీసుకోవడానికి పింఛన్దారులంతా కూడా. అయితే వాళ్ళకి ఇంకా కూడా భయం అనేది వెంటాడుతుంది. అంటే ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, గతంలో రీఅసెస్మెంట్కు అప్లై చేసుకున్న సందర్భంలో సక్రమంగా సదరం సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఇవ్వలేదని ఒకటి, అప్పుడు పర్సంటేజ్ తగ్గించేశారని చెప్పి ఒకటి ఇష్యూ. దాని తర్వాత వాళ్ళు మళ్ళా సదరం అంటే కొత్తగా హెల్త్ అంటే చెకప్లకి మేము వెళ్తాము, మాకు అవకాశం కల్పించండి అని అంటూ కూడా వాళ్ళు మళ్ళా కూడా అర్జీలు పెట్టుకుంటే వాళ్ళకందరికీ కూడా ప్రస్తుతానికి ఈ రీఅసెస్మెంట్లో భాగంగానే ఇవన్నీ చేస్తున్నారు. హెల్త్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే వాళ్ళ ఆందోళన ఆవేదన ఏమిరా అంటే, మరి నవంబర్ వచ్చేస్తుంది, మరి ఏంది మనకు పింఛన్లు వస్తాయా రావా ఏంటి అనేది ఒక ఆందోళన అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. నిన్న మొన్న కూడా మనం ఒక రెండు మూడు వీడియోలు చేస్తే దాంట్లో కూడా వాళ్ళు రకరకాలుగా కామెంట్స్ పెట్టారు. మళ్ళా పాపం, సార్ అసలు మాకు ఇప్పటి వరకు నోటీసులే రాలేదు, మరి నోటీసులు రాకుండా మేము ఎట్లా అంటే హెల్త్ సెంటర్ల వద్దకు వెళ్ళి మళ్ళీ మేము ఏడ అంటే ఎట్లా మేము ఈ చెకప్లకు హాజరవ్వాలి అనేది వాళ్ళు చెప్తున్నారు. నోటీసులు వచ్చిన వాళ్ళేమో అసలుకి సెంటర్ల వద్దకే వెళ్ళి అక్కడ వాళ్ళు హెల్త్ సెంటర్ల వద్ద వాళ్ళ హెల్త్ చెకప్లకి అటెండ్ అవ్వడం లేదు. ఈ మధ్యలో ఈ అనిశ్చితి చూడాల్సినటువంటి బాధ్యత సచివాలయాల స్టాఫు లేదంటే ఎంపీడీఓ ఆఫీసులు వీళ్ళు స్టాఫు వీళ్ళు పట్టించుకోవడం లేదు. సో మొత్తం మీద ఏదైనప్పటికీ కూడా ఎట్టకేలకు ప్రభుత్వం ఒక నెల ఒకటిన్నర నెల లోపల ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలనుకున్నప్పటికీ కూడా సమయం మించిపోయింది. ఇంకొక నాలుగైదు రోజులుగా ఈ వర్షాలని చెప్పి అదని ఇదని చెప్పి ఇవన్నీ గడిచిపోవడం జరిగింది. ఇంకా ఏముంది, ఇంకొక ఒకటి రెండు రోజులు మాత్రమే నవంబర్కి సంబంధించిన పింఛను టైం వచ్చేసింది. సరే, వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఒక ఆవేదన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నవంబర్కి పింఛను వస్తుందా రాదా, అసలు ఏంది ఈ గందరగోళం ఏంది అది ఇది అని. మనం చూసాం ఆదోనిలో కూడా వందల మంది ఈ దివ్యాంగులు వాళ్ళు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. రోడ్లపైకి వచ్చి మా పింఛన్లు ఇన్ని ఇంత పెద్ద ఎత్తున తీసేస్తున్నారు అంటూ కూడా రకరకాలుగా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఒక పెద్ద ఇష్యూనే అవ్వడం జరిగింది. సో అక్కడ దివ్యాంగులంతా కూడా వాళ్ళు ఏకమైన నేపథ్యంలో వాళ్ళకందరికీ కూడా ప్రభుత్వ అధికారులు, పోలీసులు వాళ్ళందరూ కూడా నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఎక్కడా కూడా మీ పింఛన్లు తొలగించడం లేదు, అంటే ధైర్యం కోల్పోకండి, మీకు అందరికీ కూడా మంచిగా జరుగుతుంది, న్యాయమే జరుగుతుంది అంటూ కూడా వాళ్ళకు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. సో ఆ మధ్యకాలంలో కూడా మనం చూసాం, తెలుగుదేశం పార్టీ కేంద్ర కాల కార్యాలయానికి కూడా కొంతమంది యూనియన్ నేతలు దివ్యాంగులకు సంబంధించి వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ విన వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
మా దివ్యాంగులకు సంబంధించి ఈ రకంగా జరుగుతుంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నాము. రీఅసెస్మెంట్లో భాగంగా దాని తర్వాత హెల్త్ పింఛన్ల విషయంలో కావచ్చు, లేదంటే మామూలు పింఛన్ల విషయంలో కావచ్చు, నోటీసులు ఇవ్వకుండా చాలా చోట్ల ఇబ్బందులు పెడుతున్నారు. అసలు నోటీసులు ఇవ్వకనే ఏమైనా పింఛన్లు రద్దు చేస్తారా, ఇట్లా రకరకాలుగా అనుమానాలు వ్యక్తం చేస్తూ మరికొన్ని డిమాండ్లు కూడా వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. ఇది మీరు అంటే లోకల్గా ఎందుకు వాళ్ళు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళారు? గతంలో ఎప్పుడు కూడా అట్లా వెళ్ళిన దాఖలాలు లేవు. కానీ ఉన్న వ్యవస్థలో వాళ్ళ ఆందోళన, ఆవేదన ఏమంటే, ఉన్న వ్యవస్థలో ప్రభుత్వ యంత్రాంగంలో మాకు న్యాయం జరగడం లేదు, ఇది ప్రభుత్వాధినేత తెలుగుదేశం పార్టీ అధినేత ఆయనే కదా, బట్ ఆయన దృష్టికి మీరు తీసుకెళ్ళండి అనే ఉద్దేశంతో కేంద్ర కార్యాలయానికి వెళ్ళి, సహజంగా ఏదైనా సరే జిల్లాల్లో ఏదైనా సమస్యలు వస్తే సంబంధించిన అధికారుల దృష్టికి తీసుకెళ్తారు, లేదంటే ఆ పై అధికారుల దృష్టికి తీసుకెళ్తారు. ఇంకా కూడా సమస్య వస్తే పట్టించుకోకపోతే జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రతి సోమవారం జరిగేటటువంటి గ్రీవెన్స్లో పోయి అక్కడ పోయి కంప్లైంట్ చేస్తారు. కేంద్ర తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం వరకు వెళ్లాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, వీళ్ళ రకరకాల అనుమానాలు, రకరకాల భయాలు, రకరకాల సంబంధించిన సమస్యలు వీళ్ళు ఉన్నాయి కాబట్టి వాటన్నిటినీ వా అంటే ప్రభుత్వాధినేత, అక్కడ తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఆయనే కాబట్టి ఆయన దృష్టికి మీరు తీసుకెళ్ళండి అనే ఉద్దేశంతో కేంద్ర కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పెద్దల్ని కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. సో ఆ వినతి పత్రాల్లో చాలా అంశాలు ఉన్నాయి. వాళ్ళకొకటి ఉపాధి కానీ, ఉద్యోగాలు కానీ, అదేవిధంగా ఇల్లు కానీ, కట్టుకోవడానికి ఇల్లు కానీ, ఇట్లాంటివన్నీ కూడా మాకు ఏర్పాటు చేయండి అంటూ కూడా వాళ్ళు దాంట్లో నోట్ చేసి ఇచ్చినట్లు తెలుస్తూ ఉంది. సో మొత్తం మీద ఈ పింఛన్లకు సంబంధించి మాత్రం రోజు రోజుకి కూడా పెద్ద ఎత్తున ఒక అనిశ్చిత అనుకోవచ్చు, లేదంటే ఒక ఇష్యూ నడుస్తున్న తరుణంలో దీన్ని ఏ విధంగా పరిష్కారం చేస్తుందో ప్రభుత్వం అనేది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళు చెప్పేది ఒకటే, దివ్యాంగులు చెప్పేది ఒకటే, మాకు న్యాయం చేయండి, మాకు అన్యాయం చేయబాకండి, ఎందుకంటే మాకు పింఛన్ల మీదనే మేము ఆధారపడతాము, పింఛన్లపైనే మా జీవనం కొనసాగుతూ ఉంటుంది. మరి అలాంటి పింఛన్లు కానీ మీరు తొలగించేస్తే మేము ఇబ్బందులు పడతాం, మా కుటుంబాలు రోడ్డు పైన పడతాయంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సార్ చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏందనే దానిపైన కూడా మనం మరికొన్ని చూద్దాం. రేపు ఎల్లుండి ఈ పింఛన్లకు సంబంధించినటువంటి అంశంలో ఏదో తొలగిస్తారని, తగ్గిస్తారని, అలాంటి ఆపు ఆపుతారని ఇట్లా రకరకాల ప్రచారాలు మాత్రమే. ఎక్కడా కూడా ప్రభుత్వ యంత్రాంగం కానీ ప్రభుత్వ పెద్దలు కానీ ఎక్కడా కూడా చెప్పడం లేదు ఇప్పటి వరకు కూడా. ఒకటో తారీఖు వస్తే తప్ప తెలియదు. ముప్పై ఒకటో తారీఖు షెడ్యూల్ ప్రకారం అందరికీ అంటే సచివాలయాల స్టాఫ్కి డబ్బులు వెళ్ళిపోతాయి, అదే రోజు లిస్ట్ వెళ్తుంది. ఒకటో తారీఖున డబ్బులు ఇస్తారు పింఛన్లదారులకు అందరికీ కూడా, దివ్యాంగులకు సంబంధించి. కాబట్టి మీ ఆందోళన ఇవన్నీ కూడా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. చూద్దాం మరి ఏం జరుగుతుందనేది.